మొట్టమొదటి అవతారం బాల త్రిపుర సుందరి.
బాలా త్రిపుర సుందరి.
ఆ!
ఆ బాలా త్రిపుర సుందరి మరి ఏం చేయాలమ్మా ఆరాధన, మాకేమీ తెలియదు అనుకునే వాళ్ళు మీరు ఏమీ చేయక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
బాలా త్రిపుర సుందరి ఫోటో తెచ్చి పెట్టుకోక్కర్లేదు. ఏ రోజు ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క ఫోటో అవసరం లేదు.
హ్మ్.
లలితా త్రిపుర సుందరి ఉంది, ఆవిడ అవతారాలే. మీ ఇంట్లో శివపార్వతుల ఫోటో ఉందా, పార్వతీదేవి ఉంది, ఆవిడ అవతారాలే ఇవన్నీ.
హ్మ్.
ఆవిడకు పూజ చేసినా చాలు. లేదు లక్ష్మీదేవి ఫోటో ఉంది, లక్ష్మీదేవి ఫోటోకి చేసినా కూడా అమ్మ అంశలే అన్నీ కూడా, అమ్మ అవతారాలే.
హ్మ్.
ఇప్పుడండి ఒక మహిళ ఉంది, నేనున్నాను, మా వారికి భర్త, నా పిల్లలకి తల్లి, మా ఆడపడుచులకి మరదల్ని, మా మా అన్న భార్యకి నేను ఆడపడుచుని, ఇన్ని ఇన్ని పేర్లతో నన్ను పిలుస్తారు. అలా అమ్మ సందర్భాన్ని బట్టి అవతారాన్ని తీసుకుంది కాబట్టి అమ్మవారిని ఈ రోజున చిన్న బాలగా కదా, పురుటినాడు పులగం అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పురిటినాడు పులగం, పుట్టినరోజు పులగం చేస్తారు ఎవరింట్లో కొంతమంది సాంప్రదాయంలో.
హ్మ్. హ్మ్.
ఈ రోజున పులగం, అమ్మవారికి కొంత పాయసం.
హ్మ్.
ఇది మేము చేయలేం, మాకు సమయం లేదు అన్నప్పుడు ఈ ఫోటో దగ్గరే దీపారాధన చేసి చిన్న బెల్లం ముక్క పళ్ళు పెట్టి మీరు బాలా త్రిపుర సుందరి యొక్క అష్టోత్తరం చదువుకున్న అమ్మకి తెలియదండి మన పరిస్థితి, తెలుస్తుందిగా,
హ్మ్. <laughs> వారు నిజమా తప్పించుకుంటున్నారా నిజమా అని తెలుస్తదండి.
తెలుస్తుంది కూడా.
తెలుస్తుంది.
ఎలా అనుగ్రహించాలో అలా అనుగ్రహిస్తుంది. కాకపోతే ఆవిడ మన మీద కోప్పడ్డం కానీ మన మీద ప్రతీకారం తీర్చుకోవడం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మన బిడ్డల మీద మనం ప్రతీకారం తీర్చుకుంటామా?
హ్మ్.
లేదు కదా.
లేదు.
అలాగే ఆ లలితా పరమేశ్వరి కూడా ప్రతీకారం తీర్చుకో, ఓ సరే ఫలితం కూడా అలానే ఉంటుంది కదా.
హ్మ్.
ఆవిడ శిక్షించదు, రక్షించదు, రెండూ చేయదు.
హ్మ్. హ్మ్.
మనం చేసే పూజని వాటిని తీసుకుంటుంది. మనల్ని ప్రకృతి నుంచి, ప్రకృతి విపత్తుల నుంచి కాపాడడానికి అమ్మవారు వస్తుంది.
హ్మ్.
అలాగే ఎందుకు దక్షిణాయనం మాత్రమే ఆరాధనలు ఉంటాయి ముఖ్యంగా, ఉత్తరాయణంలో ఉండవు.
హ్మ్.
ఏముంటాయి ఉంటాయి ఉత్తరాయణంలో సంక్రాంతి మధ్యలో వస్తుంది ఉత్తరాయణం, తర్వాత శివరాత్రి, ఉగాది, శ్రీరామనవమి, ఇంత ఏముండవు, హనుమాన్ జయంతి.
హ్మ్. హ్మ్.
ఈ దక్షిణాయనంలో మనకి జూన్ నుంచి తొలి ఏకాదశి నుంచి నెలకి ఒకటి రెండు పండుగలు కూడా ఉండేటివి ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే వాతావరణం అనుకూలిస్తుందండి, చల్లగా వర్షాలు పడుతూ లేదా చలికాలం ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
మనము బాగా వేసవికాలం ఫిబ్రవరి నుంచి వేసవి మొదలవుద్ది. మన జఠరాగ్నికి సూర్యుడికి సంబంధం ఉందండి.
హ్మ్.
సూర్యుడి కిరణాలు చురుగ్గా పడ్డాయి అంటే మనకి ఆకలి ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఈ ఉత్తర దక్షిణాయనం మొత్తము సూర్యుడి ప్రభావం ఉండదు మన మీద.
హ్మ్. హ్మ్.
పూజ చేయాలంటే ఉపవాసం ఉండాలి. అందుకే ఈ ఈ ఈ దక్షిణాయనంలో మనకి పండగలు వస్తాయి.
అయితే మొట్టమొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారం వచ్చినప్పుడు ఉపవాసం ఉండాలి. ఉంటే ఆ!
చేయగలిగితే ఉపవాసం, లేదా అమ్మవారి పూజ ఎంతవరకు ఉన్నా చాలు.
హ్మ్.
అయితే అది కూడా ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఆహార పదార్థాన్ని తయారు చేసుకొని తింటే పూజకి ఎక్కువగా ఫలితం వస్తుంది, మన మనసు ఎక్కువగా లగ్నం చేస్తాం.
హ్మ్.
నేను అదే ముందు చెప్పాను మీకు, ఎటువంటి ఆహారం తీసుకుంటే ప్రవర్తన అలా ఉంటుంది అనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి,
ఇప్పుడు బాలా త్రిపుర సుందరి సాయంకాలం చేస్తున్నాం అనుకోండి, అంటే సాయంకాలం వరకు ఏం తినకూడదు, ఉపవాసం ఉండమంటారా?
ఉండగలిగిన వాళ్ళు. ఇప్పుడు షుగరు, బీపీ, థైరాయిడ్, మైగ్రేన్ ఇలాంటి వాళ్ళు ఉపవాసాలు చేయకూడదు.
చేయకూడదు.
గర్భిణీ స్త్రీలు చేయకూడదు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు చేయకూడదు, చంటి బిడ్డలకు పాలిచ్చే తల్లి చేయకూడదు. ఇవన్నీ ఏవీ లేవు, మేము ఉపవాసం చేయగలుగుతాం. అసిడిటీ, అల్సరు, గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు కూడా చేయకూడదు.
చేయకూడదు.
అసలు ఉపవాసం లేదండి. కొంచెంగా తిని అల్పంగా తీసుకుని, మనకి ఎక్కువగా తింటే కునుకు వస్తుంది పూజ చేస్తే, మిగతా వాటిలో రాదు.
అవునండి.
దేవుడి దగ్గరికి వెళ్ళగానే వచ్చేది మొదటగా నిద్రే వస్తుంది మనకి.
నిద్ర వస్తుంది.
అంటే తమోగుణం ఆవరిస్తుంది ఆ ఆహారం, తమోగుణమైన ఆహారం తీసుకుంటే. కాబట్టి అల్పంగా ఏవైనా తీసుకోవచ్చు. పాలు పళ్ళు తీసుకుని ఉండే వాళ్ళు ఉన్నారు, లేదా అన్నం తినకుండా కొంచెం గోధుమ రవ్వ ఉడకబెట్టుకొని తినేవాళ్ళు, అలాంటి వాళ్ళు టిఫిన్లు ఏవైనా బియ్యంకి సంబంధించింది కాకుండా తినేవాళ్ళు ఉన్నారు. కొంతమంది మధ్యాహ్నం భోంచేసి తిరిగి సాయంత్రం ఆరాధనప్పుడు తలస్నానం చేసి పూజ చేసేవాళ్ళు ఉన్నారు. ఎవరి ఫలితాలు వాళ్ళకి ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఆరోగ్యం ప్రధానం. మనకి ఇది చెయ్యాలి అని కఠిన నియమ నిబంధనలు అయితే ఎక్కడా లేవు.
పర్టికులర్గా వస్త్రధారణ ఏమైనా ఉందా అమ్మా, మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ? అలా
వస్త్రధారణ అంటే ఇప్పుడు చెప్పుకోవాల్సి వస్తుంది కానీ వస్త్రధారణ అని ఒకప్పుడు అందరూ అదే ఆచరించేవాళ్ళు. వస్త్రధారణ వల్ల ఎలా భక్తి కుదురుతుందనేది తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు యూత్ అంటారు, ఏ ఆ డ్రెస్ వేసుకుంటేనే పూజ చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తుంది అంటే. అవును, చూడండి, మీరు షార్ట్స్ వేసుకునే పిల్లలు, స్లీవ్లెస్ వేసుకునే పిల్లలు వాళ్ళు వాళ్ళు వెళ్ళి పూజ చేస్తే మనస్సుని లగ్నం చేయలేరండి.
అది
ఆధ్యాత్మికంగా సాంప్రదాయం ప్రకారము వస్త్రధారణ పురుషుడు కానీ స్త్రీ కానీ ధరించి ధరిస్తే సత్వగుణం అనేది మనలో మొదలవుతుంది. అప్పుడు పూజకు ఫలితం అనేది బ్రహ్మాండంగా కుదురుతుంది. ఒకసారి ఆచరించి చూడాలి, చూస్తే తెలుస్తుంది.
అది
అక్కడ మీరు పట్టు చీర కడతారా లేకపోతే నూలు చీర కడతారా అనేది కాదు, ఉతికి శుభ్రపరిచినది చీర సాంప్రదాయంగా తయారవ్వాలి. నైటీలు, దుస్తులు, పురుషులు.
సాంప్రదాయ దుస్తులు, ఇక పూజా విధానం చెప్పండి.
పూజా విధానం అమ్మవారి నేను చెప్పాను కదా, ఏ ఫోటో అయినా బాలా త్రిపుర సుందరి కానీ ఏ అమ్మవారు కానీ ఒక్క ఫోటో చాలు.
బాలా త్రిపుర సుందరి
పూజా మందిరం నిండా ఫోటోలు పెట్టుకోక్కర్లేదు, ఏ అవతారానికి ఆ ఫోటో పెట్టుకోక్కర్లేదు. ఆ అమ్మవారి ముందే ప్రతిరోజు కూడాను తొమ్మిది రోజులు కూడాను శుభ్రంగా మనం ఆ అమ్మవారి ఫోటో ముందు పసుపుతో అలికి ముగ్గులని పెట్టి దీపారాధన కుందుల్ని పెట్టి అమ్మవారికి తాంబూలం తప్పనిసరండి. తమలపాకులు ఒక్కలు తప్పనిసరిగా పెట్టాలి. ఒక్క పొడి ప్యాకెట్స్ కాదండి, ఒక్క ఒక్కలే పెట్టాలి, ఒక్కలే పెట్టాలి.
కాదండి, ఒక పొడి ఒక్కలు.
ఎందుకు అంటే తాంబూలము అమ్మవారికి చాలా చాలా ఇష్టం. అది పెడితే ఆవిడ అనుగ్రహించేస్తుంది, అంతే, ఇంకేం ఉండదు అసలు.
<laughs>
ఆ తాంబూలం పెట్టాలి. ప్రసాదం అండి, ఈ ప్రసాదం ఈ రోజు పెట్టాలని ఎక్కడా లేదండి. ఇప్పుడు కొత్త కొత్తగా ఈ రోజు ఈ ప్రసాదం అన్నపూర్ణాదేవి కొబ్బరన్నం, మహాలక్ష్మి ఆవు పాలతో పాయసం, ఆ ఆ రోజు ఈ ఈ రంగు చీర, ఇవి ఎక్కడా మనకి చెప్పలేదండి. ఇవన్నీ మనకి మనముగా. ఇంకోటి నేను ఓపెన్ గా చెప్తే ఛానల్ రేటింగ్ కోసం వచ్చినాయి ఇవన్నీ, ఇంతకుముందు ఎప్పుడూ లేవు. మా చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు ఆరాధన చేస్తే ఏమీ లేవు.
లేవు.
కాకపోతే నలుపు రంగు వస్త్రాలు కాకుండా ఏ వస్త్రం, ఏ రంగు వస్త్రమైనా ఏ రోజైనా కట్టుకోవచ్చు.
కట్టుకో.
ఏమంటే ఆ రంగు అనేది మన మనస్సు మీద ప్రభావం చూపుతుందండి. ఒక ఆధ్యాత్మికం అంటే అంత సులభం కాదండి. ధరించే వస్త్రాల దగ్గర నుంచి పూజ చేసే పూల దగ్గర నుంచి ప్రభావం ఎలా ఉంటుంది అనేది అవి ఎక్స్పీరియన్స్ చేసి తీసుకొచ్చేవి ముందుకి అన్నమాట.
అయితే ఈ బాల త్రిపుర సుందరి ఈ పలానా పువ్వులే వాడాలి అలాగే ఉందంటారు.
అలా ఏం లేదండి. ఈ మాసంలో మనకు వచ్చే పూలు జాజి వస్తుంది, సుగంధాలు వస్తాయి, చామంతులు వస్తాయి. గులాబీలతో కాకుండా పూజ చేయండి. గులాబీలకి ముళ్ళు ఉంటాయి. ముళ్ళు అంటే అమ్మవారికి తగులుతుందా ఫోటోకి అని అనుకోవచ్చు, మనకి తగులుతుంది కదండి.
అవును, అమ్మ మన తగిలినా అమ్మకి బాధే కదా.
పూజ పూజలో ఆటంకం కలుగుద్దిగా, దాని మీదే ఉంటది మనసు, పూజ మీద ఉండదు. దానికి వెళ్ళి పసుపు పెట్టడమో ఒక బ్యాండెడ్ వేయటమో దాని మీద మనసు వెళ్ళిపోద్ది కానీ పూజ మీద ఉండదు. చామంతులు చాలా మంది ఈ ఈ నవరాత్రులలో అవి కూడా అధికమైన ధరలు ఉంటాయండి. కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు, లో మిడిల్ క్లాస్ వాళ్ళు, వాళ్ళు మేము ఎలా చేయాలమ్మా, మేము అలా చేయకపోతే మాకు ఫలితం రాదా అనుకుంటారు. అలా ఏమీ లేదండి. భక్తితో మీ దగ్గరున్న రెండు పుష్పాలు అమ్మవారికి సమర్పించి పసుపు కుంకుమ అక్షింతలు వేసి, అమ్మా తల్లి మళ్ళా సంవత్సరానికి నేను ఎన్నో పూలతో పూజ చేసే అనుగ్రహాన్ని మాకివ్వు. అప్పుడు అమ్మవారు మన భక్తిని చూస్తుంది. భగవంతుడు ఎప్పుడూ కూడా అండి మన భక్తిని చూస్తాడు. నువ్వు ఏ అవతారాన్ని ఆరాధించావా, నువ్వు కేజీలతో పూలు చేసావా అనే చూడు. ఏమేం చూస్తాడు? మన ధర్మ ఆచరణ, మన జీవితంలో ధర్మాచరణ, న్యాయము, సత్యము, అహింస, ఇవి మాత్రం భగవంతుడు చూస్తాడు.
అవునండి.
ఇవి చేస్తూ మనం విగ్రహారాధన చేస్తే అండి వందకి వంద మార్కులు పడతాయి మనకి. ఆ ఫలితాలు సంపూర్ణంగా వస్తాయి. నేను అధర్మాన్ని ఆచరిస్తాను, నేను బంగారు కిరీటం, వజ్రాల కిరీటాన్ని భగవంతుడికి చేయిస్తే ఈ పాపం పోద్ది అంటే పోదు. ఇది ఇదే, అది అదే, ఇది అనుభవించవలసిందే. అది దానికి ఆ చూసిన వాళ్ళు అనుభవిస్తారు ఆనందాన్ని.
అయితే బాల త్రిపుర సుందరి అమ్మవారి మీరు అంటే ప్రసాదం చెప్పారు, ఆకులును వక్కలు చెప్పారు, ఇంకా పూజా విధానం పువ్వులేమో మనకి ఏమైతే అది చెప్పారు.
మనకి పెట్టుకోవచ్చు.
స్తోత్రం ఏమైనా ఉన్నాయా పర్టికులర్ మంత్రాలు
స్తోత్రం బాలా త్రిపుర సుందరి యొక్క అష్టోత్తరం, అష్టోత్తర పుస్తకంలో అన్నీ ఉంటాయి.
ఉంటాయి?
ఏ దేవత అలంకారం అయితే ఆ దేవత అలంకారంది ఆ రోజున అష్టోత్తరం చదవటం, కొబ్బరికాయని కొట్టటం, హారతి ఇవ్వటం. మొదటి రోజు. తొమ్మిది రోజులు తొమ్మిది కొబ్బరికాయలు కొట్టాలా, మాకు అంత లేదు అంటే పది పదివేల జీత జీతంతో బతికే వాళ్ళు ఉన్నారండి, ఐదు వేల జీతంతో బతికే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారండి.
వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని చెప్పేది. ఎందుకంటే పూజ ఆరాధన కంటే ఈ ఇటువంటివే ఎక్కువగా వెళ్ళాలి ప్రజల్లోకి. తొమ్మిది కొబ్బరికాయలు కొట్టాలంటే మాకు అవ్వదు అనుకున్న వాళ్ళు తొమ్మిది కూడా కొట్టక్కర్లే. మొదటి రోజు కొడతారు, మళ్ళా విజయదశమి రోజు కొడతారు, చాలు. మధ్యలో రెండు.
అంటే రెండు కొబ్బరికాయలు.
స్తోమత ఉంది అనుకున్న వాళ్ళు రోజు ఒక కొబ్బరికాయ కొట్టే వాళ్ళు ఉన్నారు, కొట్టవచ్చు కూడా, కొట్టాలి కూడా, కొట్టాలి కూడా.
ఓకే అండి.
ఇంకొకటి, సరే మా ఇంట్లో శ్రీచక్రం ఉందమ్మా, అమ్మవారి ఫోటో లేదు, అమ్మవారిది ఆ వెంకటేశ్వర స్వామి వక్షస్థలం ఉంది అంటే శ్రీచక్రానికి ఆరాధన చేయొచ్చు. అప్పుడు ఈ అష్టోత్తరంలో అష్టోత్తరం చదువుతూ శ్రీచక్రానికి కుంకుమతో పూజ చేయాలి.
చేస్తే మంచి ఫలితాలు. అలాగే మనకి ఆలయంలో ప్రతిరోజు ఈ బాలా త్రిపుర సుందరి అలంకారం అలా చేస్తారు. వీలైతే ప్రతిరోజు కూడా ఆలయానికి వెళ్ళి అక్కడున్న భగవత్ శక్తిని మనం స్వీకరించి అమ్మవారి అలంకారాన్ని మనం చూసి వస్తే చాలా బాగుంటుంది. అది దగ్గరలో ఆ మనకి ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీల్లో చాలా దూరం ఉంటుంది కాబట్టి వెళ్ళలేని పరిస్థితి.
దగ్గరలో ఉంటాయి, ఎక్కడో దూరం కాకుండా దగ్గరలో.
వెళితే ఏ అర్ధరాత్రికి వస్తాం ఆ ట్రాఫిక్ లో కూడా.
ట్రాఫిక్ అండి.
అయితే ఇక్కడ ఇంకోటి కూడా దసరా నవరాత్రులలో చేయవలసింది కుమారి పూజ అనేది ఒకటి ఉంటుంది. బాల పూజ అంటే చిన్న పిల్లలకి చేసే పూజ. ఈ పూజని సంవత్సరంలో పిల్లలకి చేయకూడదు. సంవత్సరం తర్వాత నుంచి పిల్లలకి, రెండో సంవత్సరంలో నడుస్తున్న పిల్లల నుంచి పదో సంవత్సరం లోపల పిల్లలకి ఈ పూజ చేయాలి.
ఆడపిల్లలైనా మగపిల్లలైనా?
ఆడపిల్లలేనండి, ఆడపిల్లలు అమ్మవారి స్వరూపాలుగా ఆ పిల్లల్ని బాల పూజ చేయటం.
ఓన్లీ ఆడపిల్లలు. ఓకే.
ఇప్పటికీ కూడా కొన్ని ఆలయాల్లో సామూహికంగా బాలికల్ని పిలిచి మనం ఇంత రెండు వందలు మూడు వందలు వాళ్ళు వసూలు చేస్తారు. ఆ పూజకు కావాల్సిన సామాగ్రి ఆలయ సిబ్బంది మనకి సమకూరుస్తారు, మన చేత పూజ చేయిస్తారు. అలా చేసినా సరే లేదు మాకు ఆలయం చాలా దూరం ఉంది అంటే మన ఎదురింట్లోనూ పక్కింట్లోనూ మన ఇంట్లోనే ఉండి ఉండొచ్చు. మొదటి రోజు పీట వేసి వాళ్ళని చక్కగా సాంప్రదాయంగా లంగా రవికని వేసి కుంకుమ బొట్టు, గాజులు, కాళ్ళకి పసుపు, కాళ్ళకి గజ్జెలు, ఆ జడలేసి పూలు పెట్టి, కటింగ్లు ఉంటే ఇంకేం చెప్పలేము మనం, పెట్టి సాంప్రదాయంగా వాళ్ళని కూర్చోబెట్టి పసుపు కుంకుమనిచ్చి కాళ్ళకి పసుపు పారాని రాయాలండి.
అవును.
రాసి తర్వాత తీపి పదార్థం ఏదైనా వాళ్ళకి తినిపించి, అంటే పువ్వులతో మనం పూజ చేస్తాం అష్టోత్తరంతో, అష్టోత్తరం అవ్వచ్చు ఇంకేదైనా అవ్వచ్చు, చేసి ఆ తర్వాత తీపి పదార్థాన్ని తినిపించి వాళ్ళకి హారతి ఇవ్వటం, తాంబూలం ఇవ్వటం.
అవును.
తాంబూలం అంటే స్తోమత ఉంది అంటే ఒక జత బట్టల్ని ఇవ్వటం ఆ పిల్లలకు కావాల్సిన, లేదు అంటే రవిక, తమలపాకులు, పండు తాంబూలం ఇవ్వటం, వాళ్ళ పాదాలు నమస్కారం. అంటే చిన్న పిల్లలు కదా అనుకోవచ్చు, ఇక్కడ అమ్మగా మనం ఆరాధిస్తున్నాం, పిల్లలుగా ఆరాధించట్లేదు.
అవును.
అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళకి చేయొచ్చు, లేదా నవరాత్రులంతా కలిపి ఒక్కళ్ళకైనా చేయొచ్చు. ఇది ఇది కూడా సమయము, ఆర్థిక స్తోమత అండి. ఇది నేను ఎందుకు ప్రతిసారి చెప్తున్నా అంటే ఈ వీడియోలు విన్న వాళ్ళు కామెంట్స్ చూస్తే ఒక ఇన్ని చెప్తున్నారు, మా మేము ఇన్ని చేసే స్తోమత లేదంటారు కాబట్టి చెప్తున్నాను.
ఓకే అండి.
అలా
ఒకవేళ వాళ్ళ సొంత పాపే అనుకోండి, సొంత అమ్మ చేయొచ్చు.
చేయొచ్చు చేయొచ్చు. కూతురు అవ్వచ్చు, మనవరాలు అవ్వచ్చు, లేకపోతే చెల్లెలు మనవరాలు, అక్క మనవరాలు అవ్వచ్చు, ఎదురింటోళ్ళు అవ్వచ్చు, పక్కింటోళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అమ్మ స్వరూపాలు.
పక్కింటి వాళ్ళు.
అలా ఈ బాల పూజ అనేది తొమ్మిది రోజులు కూడా చాలా విశేషమైన ఫలితాల్ని ఇస్తుంది.